Hey guys, welcome to my channel Life of Nanduvamsi. ఇవాల్టి వీడియో ఏంటంటే మేము మా అక్క సీమంతం ఫంక్షన్కి వెళ్తున్నాం అనమాట. సో నేనైతే ఇక్కడ రెడీ అవుతున్నా మార్నింగ్ మార్నింగే. ఫస్ట్ అయితే నేను హెయిర్ వాష్ చేసేసాను. తర్వాత ఈ సింపుల్ కాటన్ డ్రెస్ వేసుకున్నా. సమ్మర్ కదా, గ్రాండ్ డ్రెస్ వేసుకుంటే ఇరిటేషన్ గా ఉంటది ఈ సమ్మర్ లో. సో నేనైతే ఇలా సింపుల్ అవుట్ఫిట్ వేసేసుకున్నాను. తర్వాత ఇక్కడ హెయిర్ స్టైల్ చేసేసుకున్నా. ఇప్పుడైతే makeup స్టార్ట్ చేస్తున్నా. ఫస్ట్ అయితే నేను makeup కి ముందు లిప్ బామ్ అప్లై చేసేసుకుంటాను అనమాట. దీనివల్ల ఏంటంటే మనం makeup అంతా వేసుకునే లోపల మన లిప్స్ అనేవి సెట్ అవుతాయి. లిప్స్టిక్ వేస్తే బాగా కనిపిస్తుంది అనమాట. తర్వాత నేను ఇక్కడ నా డే క్రీమ్ యూస్ చేస్తున్నాను. ఈ క్రీమ్ డీటెయిల్స్ కావాలి అంటే నేను ఆల్రెడీ నా ఛానల్లో ఒక షార్ట్ వీడియో చేశాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. తర్వాత నేను ఫౌండేషన్ అప్లై చేస్తున్నా. ఫౌండేషన్ కి నేను బీబీ క్రీమ్ యూస్ చేస్తున్నాను అనమాట. ఎక్కువగా మనకు అండర్ అయ్యే కదా డార్క్ సర్కిల్స్ ఉంటాయి, సో అక్కడే కొంచెం ఎక్కువ అప్లై చేస్తాను. తర్వాత ఎక్కడైతే మార్క్స్ ఉంటాయో అక్కడ మాత్రమే అప్లై చేస్తాను, ఎక్కువైతే నేను అప్లై చేయను అనమాట. మనం ఎక్కువ అప్లై చేస్తే ఏంటంటే న్యాచురల్ లుక్ పోతుంది అనమాట. I personally don't like that. ఇక్కడైతే నేను బ్లెండర్ తీసుకున్నాను. ప్రో టిప్ ఏంటంటే మీరు బ్లెండింగ్ చేసే ముందు ఒక్కసారి దాన్ని రోజ్ వాటర్ లో కానీ నార్మల్ వాటర్ లో అయినా వెట్ చేయండి. వెట్ చేసిన తర్వాత మనం ట్యాప్ చేస్తే makeup అనేది లాంగ్ లాస్టింగ్ ఉంటుంది, ఈవినింగ్ దాకా ఉండాలి కదా. సో ఇలా చేయండి. ఇలా నీట్ గా ట్యాప్ చేస్తూ ఫౌండేషన్ అంతా బ్లెండ్ చేసేస్తున్నాను అనమాట. ఇదైతే నా ఐ makeup కిట్ అనమాట. దీంట్లో అయితే అన్ని హైలైటర్స్ కలర్స్ ఉంటాయి. నేనైతే ఇక్కడ బ్రౌన్ యూస్ చేస్తున్నా, ఎందుకంటే నా డ్రెస్ ఎక్కువగా కొంచెం బ్రౌన్ మిక్స్ అయింది. సో ఫస్ట్ అయితే నేను బ్రౌన్ మొత్తం అప్లై చేసేస్తున్నాను. అప్లై చేసిన తర్వాత మన డ్రెస్ లో ఏదైతే డార్క్ కలర్ ఉంటుందో దాన్ని మిడ్ ఆఫ్ the I మాత్రమే అప్లై చేస్తాను, అప్పుడు బాగా హైలైట్ అవుతుంది. టైం లేదనమాట, సో నేనైతే హ్యాండ్ తోనే బ్లెండ్ చేసేస్తున్నాను, బ్రష్ యూస్ చేయట్లేదు. తర్వాత కాజల్ అప్లై చేస్తున్నాను. ఇక్కడ ఇంకొక ప్రోటిప్ ఏంటంటే కాజల్ లోయర్ I lashes కే కాదు అప్పర్ I lash కి కూడా అప్లై చేస్తే ఐస్ అనేవి కొంచెం ఎలిగెంట్ గా కనిపిస్తాయి. చూడండి ఎంత బాగుంది కదా. తర్వాత నేనైతే కాంపాక్ట్ యూస్ చేస్తున్నాను. నేను కాంపాక్ట్ ఓన్లీ టీ జోన్ లో మాత్రమే ఎక్కువ అప్లై చేస్తాను. టీ జోన్ లో ఎందుకంటే మనకు సెట్ ఎక్కువ ఉంటుంది కదా, సో ఎక్కువగా టీ జోన్ లోనే అప్లై చేస్తాను. చూడండి ఇలా వీడియోలో చూపించినట్టు మనం అప్లై చేసుకోవాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనం ఫేస్ కి ఏవైతే అప్లై చేస్తామో మనం నెక్ కూడా అలానే అప్లై చేసుకోవాలి. మనం ఫేస్ కి ఎలా అయితే makeup వేసామో నెక్ కూడా అలానే makeup వేయాలి, లేకపోతే డిఫరెన్స్ తెలిసిపోతుంది అనమాట. లుక్ కూడా అంత బాగోదు. నాకు టైం లేదు కాబట్టి నేను షూట్ చేయలేకపోయాను. సేమ్ ప్రాసెస్ నేను నెక్ కూడా అప్లై చేసుకున్నాను అనమాట. మీకు ఇలాంటి makeup వీడియోస్ కావాలంటే let me know in the comment section. Separate గా దీనికోసమే ఒక వ్లాగ్ అయితే చేస్తాను. ఇక్కడైతే నేను బ్లష్ అప్లై చేస్తున్నాను. బ్లష్ అప్లై చేసేటప్పుడు ఏంటంటే మనం కొంచెం స్మైల్ ఇచ్చి అలా బ్లష్ అప్లై చేస్తే చాలా బాగా అనిపిస్తుంది. ఇలా ఒక నైస్ బ్రష్ తీసుకొని నేను బ్లెండ్ చేసేస్తున్నాను అనమాట నీట్ గా.
ఫంక్షన్స్ అంటేనే ఫోకసింగ్ లైట్స్, ఫొటోస్ ఉంటది కదా. సో మనం బ్లష్ అప్లై చేయడం వల్ల కొంచెం హైలైట్ గా కనిపిస్తుంది. మనం స్మైల్ చేసినప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఏదైతే బ్లష్ అప్లై చేసామో అదే కొంచెం ఐకి కూడా అప్లై చేస్తే ఎలిగెంట్ లుక్ ఇస్తుంది అనమాట. తర్వాత నేను ఇయర్ రింగ్స్ తో మ్యాచ్ చేసేసి బింది పెట్టుకుంటే ఆ లుక్కే వేరు కదా, చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్ లో తెలపండి. ఇక్కడైతే నేను పర్ఫ్యూమ్ యూజ్ చేసేస్తున్నాను. This is my final look guys, amazing right? నాకైతే చాలా బాగా నచ్చింది సింపుల్ గా. Finally this is my outfit అనమాట. దుపటాని పేరప్ చేస్తున్నాను ఇక్కడ. ఇదండి నా ఫంక్షన్ లుక్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా. I like it. మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ సెక్షన్ లో తెలపండి. ఇక్కడైతే మేము క్యాబ్ బుక్ చేసేసుకున్నాము. ఇక్కడ ఫంక్షన్ హాల్ కి వచ్చేసాం అనమాట. ఇదైతే తార్నాకలో ఉంది. చాలా అంటే చాలా బాగుంది ఫంక్షన్ హాల్. ఇక్కడ డెకరేషన్ అంతా ఇలా చేశారనమాట. మేము వెళ్ళిన తర్వాత ఇక్కడ బ్యాంగిల్స్ ఇవన్నీ సెట్ చేసి పెట్టేశాము. seemantham ఫంక్షన్ అంటేనే లేడీస్ ఫంక్షన్ కదా. సో ఈ బ్యాంగిల్స్ అన్ని మేము ముత్తైదువులకి ఇవ్వడానికి పెట్టామన్నమాట. ఇక్కడైతే స్వీట్స్, ఫ్రూట్స్ అన్ని ఇలా డెకరేట్ చేసాము. ఇదైతే చల్బిండి అంట, నాకు కూడా తెలీదు. ఇలా లడ్డూస్ గా చేసేసి కవర్ లో ప్యాక్ చేస్తున్నాం అనమాట వచ్చిన ముత్తైదులందరికీ ఇవ్వడానికి. ఇలా ప్యాకింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే మేము బ్రేక్ఫాస్ట్ చేయడానికి కిందికి వచ్చేసామన్నమాట. అప్పటికే టైం లెవెన్ అవుతుంది, బాగా ఆకలేస్తుంది. సో నేనైతే దోశ తీసుకున్నాను. చాలా అంటే చాలా యమ్మీగా ఉంది. I like it guys. ఇదండి మా అక్క సీమంతం వీడియో. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్ లో తెలపండి. నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe.